అయినవిల్లి మండల తహసీల్దార్ సిహెచ్ నాగలక్ష్మమ్మపై జరిగిన దాడిని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టర్ ఆర్ మహేష్ కుమార్ తీవ్రంగా ఖండించారు. తహసీల్దార్కు ఆయన ఫోన్ చేసి ఆరోగ్య పరిస్థితిని అడిగి తెలుసుకున్నారు. త్వరగా ఆమె కోలుకోవాలని ఆకాంక్షించారు. విధి నిర్వహణలో ఉన్న అధికారిపై ఇలా దాడి జరగటం బాధాకరమని, నిందితుడిపై బిఎస్ఎస్ సెక్షన్ కింద కేసు నమోదు చేసి కఠిన చర్యలు తీసుకోవాలని జిల్లా ఎస్పీ కృష్ణారావును కలెక్టర్ ఆదేశించారు. అలాగే అయినవిల్లి తహసీల్దార్పై జరిగిన దాడిని ఏపీఆర్ఎస్ఏ, ఏపీజేఏసీ అంబేద్కర్ కోనసీమ జిల్లా చైర్మన్, అయినవిల్లి డిప్యూటీ తహసీల్దార్ డి శ్రీనివాస్ తీవ్రంగా ఖండించారు.
ఖచ్చితంగా ఏ ఛానల్ అండి? మీ అంటే మీకు ఇచ్చిన అప్లికేషన్ పెట్టండి. సరే అండి, సరే. ఆఫీస్ దగ్గర ఉన్నానండి, ఇక్కడే ఉన్నాను, రండి.
మీరు ఇటు వచ్చేయండి, వీడియో తీయించుకోండి. ఇక్కడ ఇక్కడ నుంచోండి సురేష్, ఇక్కడ నుంచోండి.
విఆర్ఏ నామినీ
విఆర్ఏనా?
నామినీ అండి.
విఆర్ఏ. ఏమైంది ఏమైందండి ఈరోజు ఇక్కడ?
నేను ఆ పాటుగా ఉన్నానండి.
ఉమ్,
ఒక అతను సీరియస్గా లోనికి వెళ్తాడండి బ్యాగ్ కట్టుకుని, వెనకాలే వచ్చానండి.
ఉమ్, ఉమ్,
లోపల మేడం మీదకి వెళ్తుంటే చేయి పట్టుకున్నానండి.
ఉమ్, ఉమ్,
అతను బ్యాగ్ విసిరాడండి. బ్యాగ్ విసిరినప్పుడు మేడం గారికి తగిలిందండి. ఆ బ్యాగ్లోంచి కత్తిని కత్తి మందు బాటిల్ పడ్డదండి.
ఉమ్, ఉమ్,
వెంటనే కత్తి పెట్టుకున్నాడండి అతను.
ఉమ్.
మేడం మీదకి వెళ్తుంటే అతను జబ్బ పట్టుకుని బయటికి లాక్కొచ్చేసింది.
మీరును మీతో పాటు ఎవరు వచ్చారు కదా?
నేను కంప్యూటర్ ఆపరేటర్ మూర్తి
ఇంకా పొలాలమ్మ రాలేదా?
అంతేనండి. తర్వాత వాళ్ళు అందరూ వచ్చారండి.
ఆ.